ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు పులి లక్ష్మణన్న గారికి అండ్ మన జనరల్ సెక్రటరీ అన్న దుర్గం అన్న గారికి, అన్న మా ఇతర రాష్ట్ర కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా చాలి చాలని జీతాలతో సతమతమవుతుంటే మాకు అండగా నిలబడుతూ రాష్ట్ర కార్యవర్గం, రాష్ట్ర నాయకులు మాకు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. మా బతుకులు రోడ్డు మీద పడుతుంటే, మా ఉద్యోగాలు చస్తుంటే మీరు చావకండి, మీకు మేము అండగా ఉంటామని చెప్పేసి మా రాష్ట్ర కార్యవర్గం మాకు అండగా నిలుస్తూ ఉన్నారు. ఈరోజు మా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి సమాన పనికి సమాన వేతనం, మా ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆత్మీయ సభ కార్యక్రమానికి నలుమూలల నుంచి వచ్చినటువంటి ఉద్యోగస్తులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా రాష్ట్ర జేఏసీ అనేది చాలా పోరాడుతుంది. గత ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకి, మినిస్టర్లకి, ప్రతి ఒక్కరికి మేము మా లెటర్ హెడ్స్ ఇచ్చాము. సో వాళ్ళు ఇప్పటివరకు ఎలాంటి స్పందన రాలేదు. కాకపోతే ఎప్పుడైతే ఆ స్పందన రాలేదో ప్రజెంట్ ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ చాలా తోడ్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాము. కానీ ఈ ప్రభుత్వంలో కూడా మేము అనుకున్నటువంటి ఆశ ఇంతవరకు రాలేదు, నిరాశనే ఉంది. ఎంతమంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు. సో ఒక్కొక్కరికి 5-6 నెలల నుంచి జీతాలు లేవు. కాకపోతే ఇటీవల ప్రభుత్వం ఒక మంచి స్పందన తీసుకొచ్చింది. ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు అని ఐఎఫ్ఎంఎస్ ప్యాకేజీ ద్వారా ప్రతి ఉద్యోగి ఆధార్ కార్డు లింకు పెట్టింది. అంటే ఎవరైనా డబుల్ శాలరీస్ కానీ ఒక్కొక్కరి పేరు మీద 4-5 జీతాలు తీసుకునే తరుణంలో దాన్ని చెక్ పెట్టడానికి ఐఎఫ్ఎంఎస్ ప్యాకేజీ ద్వారా ప్రతి ఒక్క ఉద్యోగి ఇన్ఫర్మేషన్ ఆ ప్యాకేజీలో తీసుకుంది. సో మాకు ఒక ఆశ ఉంది, మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కానీ ఇటీవల యూపీలో కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఈ ఐఎఫ్ఎంఎస్ ప్యాకేజీ అంతా ఒకే అయిపోగానే మన ప్రభుత్వం మనకు కార్పొరేషన్ చేస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సో ఈ ఉమ్మడి జిల్లా అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉమ్మడి జిల్లాలో మనం కంపల్సరీ ఈ సభ ద్వారా కనువిప్పు జరగాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ అధ్యక్షుల్ని. ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మేము ఈ సభ ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏజెన్సీ విధానం అనేది పూర్తి స్థాయిలో రద్దు చేసి ప్రభుత్వమే కార్పొరేషన్ ద్వారా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇది అమలు చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు ముఖ్య ఆదర్శనం ఈరోజు మీకు గనక పదవులు రాకపోతే మీరు ఏ విధంగా రాజకీయాలు చేసి మాయమాటలు చెప్పి ప్రభుత్వాలకు వస్తున్నారో మీ స్ఫూర్తితోనే మేము కూడా ఏజెన్సీ విధానాలను రద్దు చేసుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేసేంత వరకు ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ నుంచే మొట్టమొదటిగా ప్రారంభం చేసినాం. రాబోయే రోజుల్లో మార్చి వరకు మీకు ఏజెన్సీలకు గడువు ఉంది. ఈ మార్చి తర్వాత మీరు ఏజెన్సీలను రాకుండా అన్ని జిల్లాల ఉద్యోగస్తులను చైతన్యం పరిచి 5 లక్షల మంది పైచిలుకున్నటువంటి మేమందరం కూడా హైదరాబాద్ కేంద్రంగా వస్తే ప్రభుత్వం ఏ విధంగా నడవదో నడవకుండా ఆపే శక్తి మాకు ఇలా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఉంది. ఇలా గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే పంచాయతీరాజ్ కాంచి పెడితే మున్సిపల్ కాంచి హెల్త్ డిపార్ట్మెంట్లు అందరం కూడా స్తంభింపజేసి ప్రభుత్వాన్ని కిందికి తీసుకొచ్చి మా కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటాం. కానీ అలాంటి అవకాశాలు మా ద్వారా రాకుండా ప్రభుత్వమే ఒక అడుగు ముందుకు తీసుకొని 2-3 రాష్ట్రాలు ఏర్పాటు చేసినట్టుగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని ఈ సభ ద్వారా మేము ఆశిస్తున్నాం. మార్చి వరకు కనుక మేము అనుకున్న లక్ష్యాలు కనుక రాకపోతే జనవరి 26 నుంచి ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయడం కోసం ముందడుగు రాష్ట్ర చేసేసి అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటుందని చెప్పి ప్రభుత్వానికి అటు హెచ్చరిక జారీ చేస్తూ ఇటు కోరుకుంటున్నామని చెప్పి ఈ సభ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు మరి ఏఐటీసీ రాష్ట్ర కోశాధికారిని. మరి ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో అవుట్సోర్సింగ్ జేఏసీ ఏర్పాటు చేసిన ఈ మహాసభకు మరి మేము ఏవైతే సమస్యలు ఉన్నవో ఉద్యోగ భద్రత కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ, ఏజెన్సీ రద్దు కానీ, ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా చేసే.